నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఏలూరు కతోలిక పీఠాధిపతి మోస్ట్ రెవరెండ్ బిషప్ పొలిమేర జయరావు 11వ వార్షికోత్సవం సందర్భంగా ఏలూరులో ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1977వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఏలూరు సోషల్ సర్వీస్ సెంటర్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి. పేదలకు, విద్యార్థులకు, వరద బాధితులకు సోషల్ సర్వీస్ సెంటర్ తరఫున సహాయ సహకారాలు అందించామని ఏలూరు పీఠాధిపతులు మహాఘనత వహించిన మోస్ట్ రెవరెండ్ డాక్టర్ జయరావు పొలిమేర అన్నారు. ఈరోజు ప్రత్యేకంగా ఏలూరు డయాసిస్ దివ్యవాణి టీవీ ఛానల్ స్టూడియో మహాఘనత వహించిన హైదరాబాద్ ఆర్చ్ బిషప్ పూల ఆంతోని చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం బిషప్, నల్గొండ బిషప్, ఏలూరు మేత్రాసన గురువులు, కన్యాశ్రీలు పాల్గొన్నారు.
ఉన్నప్పుడు ఆదుకోవటమే ఈ ఏలూరు కతోలిక పీఠ సాంఘిక సేవా సంస్థ యొక్క బాధ్యతగా గుర్తిస్తుంటాం. ఇది మనకు ఈ సీజన్లో చాలా ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల దగ్గరికి వెళ్ళి ప్రజలను దర్శిస్తూ, కనీస అవసరాలను ఇస్తూ, వారికి ప్రోత్సహిస్తూ, సమయాల్లో యేసు ప్రభు చెప్పిన రీతిగా నేను ఆకలిగా ఉన్నాను, నేను దప్పిగా ఉన్నాను, నేను చెరసాల్లో ఉన్నాను, నాకు సహాయం అందించావని అడుగుతుంటారు. ఆ యేసు ప్రభు ఇచ్చినటువంటి, చూపినటువంటి మార్గములో ప్రేమ, సేవ అనే గుణాలతో ముందుకు సాగుతుంది ఏలూరు కథోలిక పీఠం. ఈ సమయంలో ఏలూరు కథోలిక పీఠానికి దేవుడు మరొక ముగ్గురు యవ్వనస్తుల్ని గురులుగా అభిషేకించి అనుగ్రహించారు. ఈ 193 మంది గురువులు ఎంతో చక్కగా అటు దేవుని వాక్కు పరిచర్యలో, ఇటు సాంఘిక సేవ సంస్కృతిలో ముందుకు సాగుతున్నందుకు నేను గర్విస్తున్నాను, నా గురువు నేను అభినందిస్తున్నాను. అదే రీతిగా అటు మన ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, మనసున్న మనుషులు ఎంతో మంది మాతో సహకరిస్తున్నారు. దేవుడు అటు ప్రజాప్రతినిధుల్ని, పాత్రికేయుల్ని, పేద బిడ్డల్ని, అవసరం వారిని దీవించాలని, మీరు కూడా మాతో చేయూత కలిపి అటువంటి బిడ్డలకు సహకారాన్ని సమయానికి అందించాలని పిలుపునిస్తూ, దీవిస్తూ సెలవు తీసుకున్న ఈ సమయంలో మరొకసారి మరొకసారి Father Emmanuel Tatapudi social service director గారిని, వారి బృందాన్ని అభినందిస్తున్నాను. 2000కు పైపెచ్చు ప్రజలకి వారు ఈ రోజు తక్షణ సహాయాన్ని అందిస్తున్నారు. అది ఎంతగానో మెచ్చదగిన విషయం, అభినందనదగిన విషయం. కనుక 1977 నుండి 2024 వరకు సాగుతున్న ఈ ప్రయాణంలో ఆ దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, ధర్మదాత మాకు తోడుగా ఉన్నారు, మరియు మేము కూడా మీకు తోడుగా ఉన్నామని మాట ఇస్తూ దీవిస్తూ సెలవు తీసుకుంటాను. God bless you all. Thank you very much.
సరే, అది మనం చేద్దాంలే కృపానందం గారు, ఇంకా చేద్దాంలే వంచండి.
నాన్న చేది, నాన్న చేది.
దగ్గరలో కూర్చో. బాబు, బ్రదరు, నువ్వు వెనక్కుండాలి. దగ్గరలో ఉండు, నువ్వు ఈ చివరికి వచ్చేకు. అటు జరుగు నాన్న, తండ్రి గారి దగ్గర జరుగు. అన్ని కండిషన్లు ఉంటాయా? చూడు.